కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కష్టానికి ఫలితం దక్కిందని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. vemulawada పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రమేష్ బాబు అంటే ఎవరికీ తెలియదని, జర్మనీ బాబు అంటే రాష్ట్రమంతా తెలుసని అన్నారు. ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ పేరుతోనే గెలిచాడని, వ్యక్తిగతంగా పోటీ చేస్తే గెలిచేవాడు కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వంగల శ్రీనివాస్, బొందిల మహేష్, పొలకండి రాజు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియత నేత ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారి కోరిక, ఆయన కష్ట ఫలితం ఈ రోజుకు తీరినట్టే భావిస్తున్నాం. ఈరోజు హైకోర్టు తీర్పు ఇచ్చిందంటే నువ్వు పౌరుడిని కాదు, నీకు పౌరసత్వం లేదు, జర్మనీ వాడివే, జర్మనీ వాసివే అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చి ముప్పై లక్షల రూపాయలు జుర్మానా విధించి అందులో ఐదు లక్షల రూపాయలు కోర్టు ఖర్చుల కింద తీసుకొని ఇరవై ఐదు లక్షలు ఆది శ్రీనివాస్ గారికి నువ్వు కట్టాలి అని చెప్పినందుకు, హైకోర్టు తీర్పిచ్చినందుకు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి హైకోర్టుకు ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆనాడే ప్రజల వెంట ఉన్న నాయకుడు, కష్టకాలంలో ప్రజల వెంట తిరుగుతూ ప్రజలైన దేవుళ్ళు, ప్రజలైన ఆస్తులు అని తిరుగు తిరిగిన నాయకుడిని అప్పుడు బీఆర్ఎస్ గాలిలో ఆ హవాలో ఆ గెలిచింది తప్ప వ్యక్తిగతంగా ఆనాడు సుధా అన్నాడు మా నాయకుడు, దమ్ముంటే ధైర్యం ఉంటే పార్టీకి రాజీనామా చేయి, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం, నేను గెలుస్తావు నువ్వు గెలుస్తావు అని పది మార్లు సవాల్ ఇచ్చిన ధైర్యం జాలక అప్పుడున్న టీడీపీ హయాంలో గెలిచిండు. మళ్ళా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయి ఆ హయాంలో ఆ గాలిలో గెలిచిండు తప్ప ఆయన మీద వ్యక్తిగతంగా పోటీ చేస్తే గెలిచే ధైర్యం దమ్ము ఆయనకు లేకుండే మేము భావిస్తున్నాం జర్మనీ బాబే అని మేము పదే పదే మీడియా రూపకంగా కానీ జనాల్లో కానీ ఇక్కడ ఆయన చైర్మన్ రమేష్ బాబు అంటే తక్కువ మంది తెలుసు, జర్మనీ బాబు అంటే రాష్ట్రమంతా తెలుసు. కాబట్టి ఈరోజు ఆయనకు చెంప చెల్లు అనే విధంగా హైకోర్టు తీర్పిచ్చినందుకు మేము హైకోర్టుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ కష్టకాలంలో డబ్బులు ఉన్నా లేకున్నా కేసు విడిచిపెడితే ఏమవుతుందో, డబ్బులు తీసుకోవాలని బలం చేస్తారని బాధ కొద్దీ అప్పులు చేసి కేసును ఇలా గెలిచిందంటే మేము శ్రీరన్నకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. శ్రీరన్న అంటే పట్టుదలని విక్రమార్కుల్లాగా ఆ రోజే అలా చేస్తే ఇవాళ ఎమ్మెల్యే అయినాక ప్రభుత్వం అయిపోయినాక vemulawada నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధిలో తీసుకుపోయే మార్గాల్ని ఇప్పటికే vemulawada కు సంవత్సరం కాలంలో వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి బాటలో ముందడికి పోతున్నాడు. ఆనాడే చెప్పిండు ఓట్లు అడిగినప్పుడు, గెలిచినా ఓడినా మీ అంటే ఉంటా, పెళ్లిళ్లకు పేరంటలకు పురులకు పుట్టెంటుకలకు వస్తున్నా నన్ను ఒకసారి ఆశీర్వదించండి అని ఆనాడు ప్రజలకు చెప్తే ప్రజలు ఆ గాలి టీఆర్ఎస్ గాలి ఆ కేసీఆర్ మాటలిని మమ్మల్ని తెలంగాణను ఉద్ధరిస్తారు, vemulawada నియోజకవర్గం డెవలప్ అవుతుందని ప్రజలు మోసపోయిన మోసపోయినందుకు వారికి సరైన గుణపాఠం చెప్పి వాళ్ళ ఇంటికి పంపించే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ ఆశయాన్ని గెలిపించిన ప్రజలందరికీ మేము పేరు పేరున వారికి పాదాభివందన చేస్తున్నాం. రాబోయే రోజుల్లో vemulawada నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాటలను నమ్మద్దు. వాళ్ళు ఏది చెప్పినా వాళ్ళకు మతి సీమితం తప్పి మేము అధికారం కోల్పోతామనే భ్రమలో వాళ్ళు సేవాకులు వాకులు మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలారా, ఆనాడు చెప్పిండు ఆరు గ్యారంటీలని ఒక్కొక్కటిగా చేస్తున్నారు. మహిళా తల్లులకు బస్సు ఫ్రీ, ఐదు వందల రూపాయలకే సిలిండరు, రెండు వందల యూనిట్లకే కరెంటు మాఫీ ఉచితం, పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా. అదేవిధంగా పోతే సన్న బియ్యం సన్న వడ్లకు ఐదు వందల బోనసు, రైతు రుణమాఫీలు, దేవస్థానం డెవలప్మెంటు, vemulawada రోడ్లు అయితేనేమి బ్రిడ్జీలు అయితేనేమి ప్రతి ఒక్కటి డెవలప్ చేస్తున్నాం. మా నాయకుని ఆశీర్వదించాలి. రాబోయే రోజుల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ అందరికీ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. vemulawada నియోజకవర్గం ముందంజలో నడుస్తుంది. మా ఆశీర్వాదం చేస్తారని మేము భావిస్తున్నాం. అందరికీ నమస్కారం.